రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం చివరి వచనం, పేజీ సంఖ్య నూట నలభై నాలుగు. అందరం కలిసి చదువుకున్నాం కొత్త నిబంధనలో. సమాధానకర్త యగు దేవుడు మీకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. సమాధానకర్త అనే మాట మనం ధ్యానం చేస్తాము. మనం ఆరాధించే దేవుడు సమాధానానికి కర్త, అల్లరికి కాదు, గొడవలకి కాదు. సమాధానం అంటే శాంతి అని, నెమ్మది అని భావం. అంతేగాని సమాధానానికి తెలుగులో ఇంకో పదానికి అర్థం ఉంది, ఆన్సర్ చేయటం అని కాదు. తెలుగులో సమాధానం అంటే రెండు రకాల అర్థాలు ఉన్నాయి. ఒకటి, ఎవరన్నా ప్రశ్న వేస్తే సమాధానం చెప్పు, అక్కడ ఆన్సర్ చేయడం అని వస్తుంది. అది కాదు మనం మాట్లాడుతున్నది. సమాధానం అంటే శాంతి అని, నెమ్మది అని. సో మనం దేవుడు సమాధానములకు కర్త. యెషయా గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయంలో, యెషయా గ్రంథం ఆరో వచనంలో ఆయనకున్న ఒక పేరులో ఇది కూడా కనిపిస్తా ఉంది. యేసు ప్రభువారికి సమాధానకర్తయగు అధిపతి. సో యేసు ప్రభువారికి సమాధానకర్త. మనం లాస్ట్ టైం మనము విశ్వాసకర్తని మనం ధ్యానం చేసాం, గుర్తుందో లేదో. మన జీవితంలో సమాధానం ఉండాలంటే ఆయనే కలుగు చేస్తాడనే భావాన్ని సమాధానకర్త అంటారు.
విశ్వాసకర్త అంటే మన జీవితంలో విశ్వాసాన్ని ఆయనే ఇవ్వగలడు, అందుకని ఆయన విశ్వాసకర్త అంటారు. నిరీక్షణ కర్త అంటే కర్త అనే పదానికి అర్థం చెబుతున్నాను. నిరీక్షణ కర్తను వస్తే మనకి నిరీక్షణ ఇచ్చేది ఆయనే అని అర్థం. ఈరోజు మనం సమాధానకర్తని యేసు ప్రభువారిని మనం ఆరాధన చేస్తున్నాం. సో మనము అపరాధముల చేత, మన పాపముల చేత ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటవ వచనంలో స్వాభావికంగా మనము దేవుని యొక్క కోపానికి మనము గురి అయ్యాము. చదవండి ఒక మాట.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
కింద చదవండి కంటిన్యూగా.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని
మూడవ వచనంకి వచ్చేయండి. అక్కడ
అందరితో కలిసి మనమందరము శరీరము యొక్క మనస్సు యొక్క కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కొడుమ వారి వలెను స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి.
ఇది మనం ముందుగా ఎవరితో సమాధానం కలిగి ఉండాలంటే దేవునితో. ఎందుకంటే మన పాపముల చేత స్వాభావికంగా మనము దేవుని యొక్క ఉగ్రతకి గురి అవుతాం. మనకి ఈ భూలోకంలో ఎందుకు నెమ్మది ఉండదంటే, మొట్టమొదటిది ప్రతి ఒక్కరు కూడా మనము మన మూల పితరుడైన ఆదాము నుంచి పాప స్వభావాన్ని తెచ్చుకున్నాం. దానివల్ల స్వాభావికంగా మన మీద దేవుని యొక్క కోపం ఉంటుంది, ఉగ్రత స్వాభావికం. సో ఇప్పుడు మనకి సమాధానము యేసుక్రీస్తు మొట్టమొదటిగా ఎవరితో కలిగిస్తున్నాడంటే ఆయన చేసిన బలియాగం ద్వారా. అందుకని లేవీ కాండంలో సమాధాన బలి అంటారు. పాపం చేసినప్పుడు మనకు నెమ్మది ఉండదు. ఎందుకంటే లేఖనం చెబుతుంది దుష్టులకు నెమ్మది ఉండదు. కేశ గ్రంథం మనలో దుష్టత్వం ఉంటే మనకు నెమ్మది ఉండదు. అయితే యేసు ప్రభు సిలువలో చేసిన బలి యాగాన్ని బట్టి ఆయన మాంసం యుక్తమైన శరీరంలో జన్మించి ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించడం వలన, మనము దాన్ని విశ్వసించడం వలన మనకి దేవుడు హృదయంలో నెమ్మది ఇచ్చాడు.
దేవునికి మనకి మధ్య సమాధానాన్ని ఏర్పరిచాడు. ఈ మాటని రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకటి చదవండి.
కాబట్టి విశ్వాసం మూలముగా మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉన్నాము.
కింద కలిగి ఉన్నాము అని ఉంది. మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉన్నాం. ఇప్పుడు మనకి దేవుని యొక్క ఉగ్రత శిక్ష నుంచి మనము బయటకు వచ్చేసాం. మనకు దేవుడే తండ్రి అయిపోయాడు. అది ఎవరి వల్ల లభించిందంటే మన సమాధానకర్త అయిన యేసు క్రీస్తు వారు. సో మన జీవితంలో మనం ఆరాధన చేసేటప్పుడు నా పాపం వలన, నా దుర్మార్గత వలన, మీరు ఇందాక చదివిన ఆ ఎఫెసీయులకు రాసిన పత్రిక స్వాభావికంగా మనం శరీరం యొక్క మనసు యొక్క కోరికలను నెరవేర్చుకుంటూ వాయుమండల సంబంధి అయిన అధిపతి ఏ పాపానికి ప్రేరేపిస్తే దాన్ని చేతు స్వాభావికంగా మనము దేవుని యొక్క కోపానికి గురయ్యాము. అయితే ఆ ప్రభు యేసుక్రీస్తు ద్వారా మనం ఆయన సిలువలో చేసిన ఆ యొక్క పరిశుద్ధమైన బలి కార్యాన్ని బట్టి మనకు నెమ్మది వచ్చింది. మనం దేవునితో సమాధానం కలిగి ఉన్నాం. అందుని బట్టి తండ్రి నేను స్తుతిస్తున్నాను. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో కూడా పంతొమ్మిది ఇరవై చదవండి.
ఆయన యందు సర్వ సంపూర్ణత చేకూర్పవలెననియు ఆయన శిలువ రక్తం చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోక మందున్న వైనను పరలోక మందున్న వైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకొనవలెననియు తండ్రి అభిష్టమాయెను.
తర్వాత ఇరవై రెండు
తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన మిమ్మును సమాధానపరిచెను.
ఇది ఆయన మరణము మనకు సమాధానమైంది. ఇవే మాటలు ఇందాక మీరు చదివిన ఐదవ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రికలో తొమ్మిది చదవండి.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరి నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
పది కూడా చదవండి.
శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము.
అదే మీరు చదివిన ఈ రెండు లేఖనాల్లో కూడా శత్రువమై ఉండగా అని చెప్తున్నారు ఇక్కడ మనం. అంటే పాపము, మన పాపము దేవునితో శత్రుత్వం తెచ్చింది. యేసుక్రీస్తు వారి శిలువ కార్యం మనకు దేవునితో సమాధానం ఏర్పడుతుంది. ఆ సమాధానం ఏర్పరచబడిన వారమై మన ప్రభువు సజీవుడిగా జీవిస్తున్నాడు. తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని మన కోసం జ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి మనం ఇంకా నిశ్చయంగా ఈ పాపము నుంచి రక్షించబడతాం. సో మనకి మొట్టమొదటిగా మనం శత్రువులము, దేవునికి శత్రువులు మన పాపం, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. సో ఆయన దగ్గరికి చేరాలంటే మనం ఈ స్థితిలో వెళ్ళలేము. మనకు ఒక మధ్యవర్తి కావాలి. ఎవరు ఆ మధ్యవర్తి అంటే ఆయన మధ్యవర్తిగా వచ్చి మనకు సమా మాంసయుక్తమైన దేహంలో ఆయన తన యొక్క శిలువ రక్తాన్ని చిందించి మనకు దేవునితో సమాధానం ఇచ్చారు. అందుని బట్టి మన తండ్రి అయిన దేవుని మన ప్రభు యేసుక్రీస్తు ద్వారా మనం స్తుతిస్తాం. ఆ తర్వాత మీరు చదివిన ఇందాక మాటలో కొలస్సీలకు రాసిన పత్రికలో అక్కడికి వెళ్ళండి. ఆయన ద్వారా సమస్తము, ఇందాక చదివిన మాట, అవి భూలోకమందునవైనను పరలోకమందునవైనను వాటినన్నిటినీ ఆయనతో ఆయన ద్వారా తనతో సమాధానపరచుకోవాలని. ఎంత మాట! భూలోకమందునవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటిని కూడా దేవుని యొక్క చిత్తం ఏంటంటే యేసుక్రీస్తు ద్వారా దేవుడు తనతో సమాధానపరచాలనుకున్నాడు. అంటే ఇప్పుడు దేవునితో సమాధానం వచ్చింది మనకి, తర్వాత తోటి వారికి కూడా సమాధానం వస్తుంది. మీకు ఆరాధించే వాళ్ళకి ఈ వాక్యం అర్థం అవ్వాలి. ప్రభువు నమ్ముకుంటే ఏం కలుగుతుందని. దేవునితో సమాధానం అని చెప్పి పొరుగు వారితో ఎలా పడితే అట్లా మాట్లాడే వాళ్ళు దేవుని సరిగా ఎరగల.
ఈ మాటను బట్టి యేసు ప్రభు వారు ఇచ్చే రక్షణ ఎలాంటిదంటే, దేవునితో సమాధానపరిచిన తర్వాత తోటి మనుషులతో కూడా సమాధానం ఏర్పరుస్తుంది. అందుకని క్రీస్తు యేసు రక్తంలో యూదులని లేరు, గ్రీసు దేశస్థులని లేరు, స్త్రీ అని లేదు, పురుషులని లేరు, దాసులని లేరు, యజమానులని లేరు, చదువుకున్నాడని లేడు, చదువుకున్నాడని లేడు, చదువు గొప్ప విజ్ఞావంతుడని లేదు, దాసుడని లేదు, యజమాని లేదు. మనకి గలతీయులకు రాసిన పత్రిక ఇరవై ఎనిమిది మూడు ఇరవై ఎనిమిది చదవండి.
ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీయని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు.
అది యేసు ప్రభు వారి యొక్క రక్తములో విశ్వసించి చేర్చబడిన ఆ సంఘములో ఉన్న బిడ్డలకి అందరితో సమాధానం. అంటే మనం సరిగా ఇక్కడ అర్థం చేసుకుంటే మన భారతదేశంలో ఉన్న క్యాస్ట్, కులము, హెచ్చు తగ్గులనే ఇక్కడ లేవు. మీకు ఆ భావాలు కానీ ఉంటే ప్రభువును మీరు సరిగా అర్థం చేసుకోలేదని అర్థం. ఆరాధించవచ్చు. వాడు ఎక్కువవాడు, వీడు తక్కువవాడు, నేను పెద్ద అండి తక్కువ అని నువ్వు కంగారు పడతా ఉన్నావు అనుకో, అసలు నీకు ప్రభు అర్థం కాలేదని అర్థం. అవన్నీ ఇక్కడ పుట్టిన తర్వాత తెచ్చుకున్న పరిస్థితులు. రేపు అక్కడ పోతే ఏముండవు. నీకు సరిగా అర్థమైతే అందరినీ ఈక్వల్గా చూస్తాం. అది దేవుని ఆరాధించు. అంటే మన ప్రభువు దేవునితో సమాధానాన్ని ఏర్పరిచి తోటి వారితో కూడా ఇరుగు పొరుగు వారితో సమాధానాన్ని ఏర్పరిచారు. యేసు ప్రభు వారు రాక మునుపు యూదులు వాళ్ళకు వాళ్ళు ధన్యులుగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే మాకు ధర్మశాస్త్రం ఉంది, ఆరాధనకు సంబంధించిన నియమాలన్నీ మాకున్నాయి, వేరే వాళ్ళకి లేవని గొప్పగా ఫీల్ అవుతుంటారు వాళ్ళు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో యేసు ప్రభువు చేసిన కార్యము అన్యజనులైన మనకి కూడా, ధర్మశాస్త్రం లేని మనకి కూడా సమాధానాన్ని ఏర్పరిచింది యూదులతో. రెండవ అధ్యాయంలో పదహారు.
తన సిలువ వలన
ఉమ్, ఉమ్,
దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలెనని ఇలాగు చేసిన గనుక ఆయననే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు.
ఉమ్. అది పైన కూడా మీరు చదివితే నెమ్మదిగా పద్నాలుగు.
ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకు ద్వేషమును అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను.
ఉమ్, అది
ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించి తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరంగా చేసి దేవుని సమాధానపరచవలెనని ఇలాగు చేసిన గనుక ఆయనయే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు వాళ్ళు అనుకున్నారు మేమే, మాకే ధర్మశాస్త్రం ఉంది, రాతపూర్వకమైన ఆజ్ఞలు ఉన్నాయి, మాకే దేవుడు పదాజ్ఞలు ఇచ్చాడు, ఈ అర్చన ఈ సాంప్రదాయాలను ఇచ్చాడు అని వాళ్ళు గొప్పగా ఫీల్ అవుతుంటే, యేసుప్రభు వారు అన్ని జనులు కూడా, అన్ని జనుల్ని మనల్ని, మనకైతే ధర్మశాస్త్రం లేదు, ఆయన శిలువ రక్తం ద్వారా వాళ్ళతో కూడా కలిపేస్తున్నాడు. ఇక్కడ ఇందాక చదివాను, అనుకోని యూదులని లేదు, యూదులు ఇట్లా అనుకుంటున్నారు, గ్రీస్ దేశస్తులు అంటే అన్ని జనులు, అంటే మన భారతదేశస్తులను రాయకుండా ఆ అర్థం వచ్చేట్టుగా మిగతా వాళ్ళని చెప్పే అర్థం. గ్రీస్ దేశస్తులు అంటే మనం కూడా, అంటే వాళ్ళు కాక మిగతా వాళ్ళందరని అర్థం. ఆ భావం అంటే యూదులు కానీ ఇతరులని అర్థం, అన్ని జనులని. మనల్ని కూడా యేసు ప్రభు వారు తన శిలువ రక్తం చేత మనల్ని దేవునితో సమాధానం పరిచి అందరినీ కూడా కలిపేసుకున్నాడు. సో ఇప్పుడు మనకి పొరుగు వారితో కూడా ఒక ఇంటిగా చేసుకున్నాడు అని ఉంటాడు, సంధి చేశాడు అని ఉంది. సంధి అంటే ఎప్పుడు చేస్తారు? ఇద్దరు ద్వేషం ఉంటే సంధి చేస్తారు. అయ్యి ఎలా ఉంది సో యేసు ప్రభు వారి రక్తము దేవునితో సంధి చేసింది, పొరుగు వారితో కూడా మనకు సమాధానం ఇస్తుంది. సిలువ రెండు కర్రలు నిలువది దేవునితో అయితే అటు పొరుగు వారు. సో ఇప్పుడు మనం సమాధానకర్తని మనం ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నప్పుడు మొట్టమొదటిగా మనకి ఆయన దేవునితో సమాధానం ఇచ్చాడు. అంతేకాదు, సంఘంలో ప్రతి ఒక్కరితో సమాధానం ఇచ్చాడు. ఎవరని లేదు, ఒక్కో దేశంలో ఒక్కో పరిస్థితి ఉంటుంది. ఒక్కో దేశంలో సమాధానాన్ని తీసేసే కారణాలు చాలా డిఫరెంట్ రకాలుగా ఉంటాయి. ఆ హెచ్చు తగ్గులు తీసేసి అందరినీ ఒకే శరీరంగా చేసి సమాధానపరుస్తున్నాడు. మనం పరలోకంలో వెళ్ళినప్పుడు అక్కడ సమాధానం అనేది చాలా ఇంపార్టెంట్. పరలోక రాజ్యంలో సమాధానము ఒక ముఖ్య అంశం. అది రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు ఇరవై ఏడు పదిహేడు చదవండి, పద్నాలుగు పదిహేడు సారీ.
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది.
అది దేవుని రాజ్యంలో మొట్టమొదటిగా దేవుని రాజ్యంలో ప్రవేశించామని మనకు ఎలా అర్థమవుతుందంటే ఒక లక్షణం. అంతకుముందు మాట మాట్లాడితే చిన్న చిన్న దానికి గొడవ పెట్టుకునే మనం ఆ మార్పును ఖచ్చితంగా చూస్తాం. అంతకుముందు ఎదుటి వారు మాట్లాడుతుండగానే మనం మాట్లాడేస్తున్నాం. ఇప్పుడు కొద్ది నెమ్మది పెరుగుతుంది, వాళ్ళు మాట్లాడడం. అంతకుముందు పరిస్థితి అంతా బాగుంటే నెమ్మదిగా ఉంటాం. ఇప్పుడు పరిస్థితి కొంచెం కష్టమైనా కానీ అసమాధానం ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ లోకంలో ఉండే పరిస్థితులు ఎప్పుడు కూడా మనకు అనుకూలంగానే రావు, శ్రమ వస్తుంది. పీస్ అంటే ఏదో పై పై ఉండే మాట కాదు. ఈ శ్రమలు శోధనలు అన్నింటిలో మధ్యలో మనకి హృదయంలో నెమ్మది పెంచుతా వెళ్తుంటాడు.
లోకంలో మనకి శ్రమ రాకుండా ఏముండదు. అయినా యేసుప్రభు చెప్తున్నాడు యోహాను పద్నాలుగు ఇరవై ఏడులో యోహాను సువార్త, లోకమిచ్చే సమాధానం కాదు అని చెప్తున్నాడు. ఇరవై ఏడు, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుతున్నాను, కింద సమాధానం అని ఉంది. చదవండి.
నా శాంతిని మీకు అనుగ్రహించుతున్నాను, లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించడం లేదు. మీ హృదయం కలవరపడనీయకుడి, వెరవనీయకుడి.
ఆయన శాంతి ఇస్తున్నాడు. ఆయన శాంతి అంటే ఎలాంటి శాంతి? ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు పడినా ఎలా ఉన్నాడు? ఆ క్షమించే తత్వం. నా శాంతిని ఇస్తానంటున్నాడు. సిలువలో ఆయనకి ఎంత ఇబ్బంది వచ్చింది. సో మనకు కూడా అన్ని పరిస్థితులు బాగుంటే ఉండే సమాధానం కాదు, దాంతో పాటుగా పరిస్థితి డిఫరెంట్గా ఉన్నా కానీ మనం ఆ సమాధానాన్ని పెంచుతా వెళ్తూ ఉంటాడు, పెంచుతూ వెళ్తూ ఉంటాడు స్టెప్ బై స్టెప్. యేసు ప్రభు మనకు ఎలా ఉన్నాడు? సమాధాన కర్తగా ఉన్నాడు. ఇప్పుడు మనం ఆరాధించబోతున్నాం. మీ జీవితంలో ఈ లేఖనం అర్థమైందా? ఆరాధన చేసేవాడు మొట్టమొదటిగా మనకి దేవుని యొక్క ఉగ్రత మన పాపం మీద ఉండటాన్ని బట్టి ఆయన శిలువ రక్తం చేత మనకి దేవునితో తండ్రి పిల్లల్లాగా సంబంధాన్ని ఇచ్చాడు. అంతకుముందు మనం ఉగ్రతా పిల్లలు, అవిధేయులు, అవిశ్వాసులు. దానికి మీరు చదివిన లేఖనంలో అయినను దేవుడు కరుణా సంపన్నుడై, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడు చదివి స్వాభావికంగా మనం ఉగ్రతం అయితే అయినను అంటే కంటిన్యూ చేయండి.
వారితో కలిసి మనమందరము శరీరం యొక్క మనసు యొక్క కోరికలను నెరవేర్చుకుంటూ మన శరీరాశలను అనుసరించి ప్రవర్తిస్తూ కర్మమానిగలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రలమై ఉందుము. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఇది ఆయన అలాంటి ఉగ్రత పిల్లమైన మన మీద కూడా ప్రేమ దేవుడు తన మహాప్రేమ చేత కరుణా సంపన్నుడై ఆ చచ్చిపోయిన మన ఆత్మని క్రీస్తు చేత బ్రతికించాడు. సమాధానం ఏర్పడింది. మనం ఆరాధిస్తున్న మనము ఈ లేఖనం అర్థమైతే మనం సమాధానాన్ని ఎలా కాపాడుకుంటున్నాం? అప్పుడప్పుడు కోపం వస్తూ ఉంటే అరే దేవుడు సమాధానకర్త కదా అని మనం రివైవ్ అవుతున్నాం వెంటనే. అది ఆరాధన. చిన్న చిన్న వాటికి అనవసరంగా కోపడటం తగ్గుతుందా? చిన్న చిన్న కొన్నిసార్లు మళ్ళా పరిస్థితి ఎక్కువ కొన్నిసార్లు ఇబ్బంది వస్తుంది, బట్ వెంటనే తెలుస్తుందా? వెంటనే దేవుడు సమాధానకర్తగా ఉన్నాడు. మనం ఇంత లేఖనం విని జస్ట్ అట్లా నడుచుకుంటే వెళ్తుంటే ఏదన్నా అడ్డం వచ్చింది అనుకో, ఏ ఎవరైతే చేసేసింది అన్నాం అనుకో, అసలు నీకు లేఖనం అర్థం కాదు. జస్ట్ ఇంత లేఖనం విని వెళ్తా ఉంటే ఏదన్నా అడ్డు వచ్చింది అనుకో, ఎవరు ఇక్కడ పెట్టింది అడ్డం, ఇట్లాంటి భావాలు వస్తున్నాయి అనుకో, ఒకవేళ వస్తున్నా అదే ఏంటిది, ఏం చాలా వరి అవుతున్నాను, నెమ్మదిగా వెళ్తాం, అది సమాధానం. మనం ఎక్కడికైనా బస్సు బస్సులో ఎక్కుతా ఉన్నప్పుడు చాలా మంది ఎట్లా పడితే అట్లా వచ్చినప్పుడు అవతల వాళ్ళు ఎలా పడితే అట్లా మాట్లాడుతుంటే మనం అక్కడ ఉన్న నెమ్మది. అవతల వాళ్ళు మనల్ని ఇన్కన్వీనియన్స్ చేసేట్టుగా మాట్లాడినప్పుడు మనం నోరు జాగ్రత్త పరుచుకోవడం. యేసు ప్రభువారు నడిపించిన వీటిల్లో మాటలే కాదు, మన భావాన్ని ఎంతో చదువుతున్నామంటే మన లైఫ్లో ఆయన సమాధానకర్తగా ఉంటాడు. పొరుగు వారు ఇక్కడైతే మనకి ఈజీగా తెలుస్తూ ఉంటారు. చిన్న చిన్న వాటికి గొడవ, అరే ఇంటి ముందు ఏదన్నా పడిందంటే చాలు, ఎవడపై లేచింది మన సమాధానం ఏంటంటే అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం పీస్ ఇస్తాడు. నిజంగా అదే లక్షణం పరిశుద్ధాత్మను పొందుతుంది. మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎదురు రాకుండా ఉండు. ఎందుకు చేస్తున్నామంటే అది అసలు దేవుడితో సమాధానం ఇచ్చాడు ప్రభు. పొరుగు వారితో ఎలా ఉండగలుగుతున్నాం అంటే సమాధానంగా ముందు మనకి దేవునితో సమాధానం ఇచ్చాడు. అంతకుముందు దుష్టత్వంలో మనకు నెమ్మది లేదు. అఫ్కోర్స్ అప్పుడప్పుడు వచ్చే పరిస్థితుల్లో ఇబ్బందులు ఏదో రావచ్చు, బట్ వెంటనే మనం సెట్ చేసేస్తాడు. ఈసారి ఆ పరిస్థితి వచ్చినప్పుడు మనం అలా అనిపిస్తాం. అదే సమాధానంలో మనం ఎదగడం అంటే ఇది ఆరాధన చేయడం.